శ్రీ మాత్రే నమః. నా ఛానల్కి స్వాగతం. Sita Lakshmi dhavala. నేను ఇప్పుడు పాడబోయే అన్నమాచార్య కీర్తన ఆ కృష్ణ పరమాత్మ తన చిన్నప్పుడు ఏ ఏ లీలలు చేశాడో అనేది మనకి ఈ కీర్తన ద్వారా అన్నమాచార్యుల వారు పాడారు. మనం కూడా విని ఆ స్వామి అనుగ్రహానికి పాత్రలవుదాం. ఇట్టి ముద్దులాడే బాలుడేడవాడు వాని పట్టి తెచ్చి పొట్ట నిండ పాలు ఓయరే. ఇట్టి ముద్దులాడే బాలుడేడవాడు వాని పట్టి తెచ్చి పొట్ట నిండ పాలు ఓయరే. వాని పట్టి తెచ్చి పొట్ట నిండ పాలు ఓయరే. గామిడై పారదెంచి కాగడి వెన్నెలలోన చేమ పువ్వు కడియాల చేయి పెట్టి. గామిడై పారదెంచి కాగడి వెన్నెలలోన చేమ పువ్వు కడియాల చేయి పెట్టి. చీమ కుట్టెనని తన చెక్కిట కన్నీరు జార. చీమ కుట్టెనని తన చెక్కిట కన్నీరు జార. వేమరువా పోవు వాని వెడ్డు వెట్టరే. చీమ కుట్టెనని తన చెక్కిట కన్నీరు జార. వేమరువా పోవు వాని వెడ్డు వెట్టరే. ఇట్టి ముద్దులాడే బాలుడేడవాడు వాని పట్టి తెచ్చి పొట్ట నిండ పాలు ఓయరే. వాని పట్టి తెచ్చి పొట్ట నిండ పాలు ఓయరే. ముచ్చువలే వచ్చి తన ముంగమురువుల చేయి తెచ్చడి పెరుగులోన తగబెట్టి. ముచ్చువలే వచ్చి తన ముంగమురువుల చేయి తెచ్చడి పెరుగులోన తగబెట్టి. నొచ్చెనని చేయి తీసి నోరు నెల్ల జొల్లుగార. నొచ్చెనని చేయి తీసి నోరు నెల్ల జొల్లుగార. వచ్చలివా పోవు వాని నోరడించరే. నొచ్చెనని చేయి తీసి నోరు నెల్ల జొల్లుగార. వచ్చలివా పోవు వాని నోరడించరే. ఇట్టి ముద్దులాడే బాలుడేడవాడు వాని పట్టి తెచ్చి పొట్ట నిండ పాలు ఓయరే. ఇట్టి ముద్దులాడే బాలుడేడవాడు వాని పట్టి తెచ్చి పొట్ట నిండ పాలు ఓయరే. వాని పట్టి తెచ్చి పొట్ట నిండ పాలు ఓయరే.
ఎప్పుడు వచ్చెనో మా ఇల్లు జొచ్చి పెట్టెలోని చెప్పరాని ఉంగరాల చేయి పెట్టి. ఎప్పుడు వచ్చెనో మా ఇల్లు జొచ్చి పెట్టెలోని చెప్పరాని ఉంగరాల చేయి పెట్టి. అప్పుడైన వెంకటాద్రి అసవాలకుడుగాన, అప్పుడైన వెంకటాద్రి అసవాలకుడుగాన చెప్పకుండా పెట్టెవాని తలకెత్తరే. అప్పుడైన వెంకటాద్రి అసవాలకుడుగాన చెప్పకుండా పెట్టెవాని తలకెత్తరే. ఇట్టి ముద్దులాడే బాలుడేడవాడు వాని పట్టి తెచ్చి పొట్ట నిండా పాలు పోయరే. ఇట్టి ముద్దులాడే బాలుడేడవాడు వాని పట్టి తెచ్చి పొట్ట నిండా పాలు పోయరే వాని పట్టి తెచ్చి పొట్ట నిండా పాలు పోయరే వాని పట్టి తెచ్చి పొట్ట నిండా పాలు పోయరే. జై శ్రీకృష్ణ.